హలో అండి, caramil bread pudding చాలా ఈజీ అండి కరెక్ట్ మెథడ్లో చేసుకుంటే. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 3 to 4 spoons షుగర్ని స్ప్రెడ్ చేసుకుని దాన్ని అంతటిని కరిగించుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. షుగర్ అంతా కరిగి తేనెలాగా అవుతుంది. అప్పుడు తీసుకుని కేక్ ప్యాన్లోకి వేసుకోవాలి. కేక్ ప్యాన్ లేకపోతే మీరు ఏ గిన్నెలో అయితే చేసుకోవాలనుకుంటున్నారో అదే గిన్నెలోకి వేసుకోవచ్చు. అంతటిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకుని మిల్క్ బ్రెడ్ 5-6 స్లైడ్స్ని తీసుకుని దానికి ఉన్న బ్రౌన్ పార్ట్ కట్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 4 స్పూన్స్ షుగర్, ఒక కప్పు మిల్క్, 2 ఎగ్స్ని బీట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఈ మిశ్రమాన్ని క్యారమిల్ వేసుకున్న కేక్ ప్యాన్లోకి వడగట్టుకుని వేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే వచ్చేస్తాయి. ఈ విధంగా అంతటిని జల్లెడ పట్టుకున్నాక ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ చుట్టూ అల్యూమినియం పేపర్ ఉంటే నేను చూపిస్తున్నట్టుగా కవర్ చేసుకుని కట్టుకోవాలి. పైన నైఫ్తో 2 హోల్స్ పెట్టుకొని స్టవ్ మీద మందపాటి గిన్నెలో అడుగు భాగం వరకు నీళ్ళు వేసుకుని స్టాండ్ పెట్టుకుని ఈ గిన్నె పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మ్యాక్సిమం 25 to 30 minutes పడుతుందండి. ఒకసారి నైఫ్ని కానీ టూత్పిక్ కానీ పెట్టి చూస్తే ఏమీ అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. తర్వాత తీసుకుని చల్లారిన తర్వాత 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెడితే కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే వేడి దానికంటే చల్లగా చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel for more videos.